హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. ఈరోజు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ రెండు నుంచి మూడు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. తేదీ చూసుకున్నట్లయితే డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు అండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు ఎనిమిదవ పే కమిషన్ అమలు కానున్నట్లు చెప్తున్నారనమాట. ఇందులో పూర్తి నోటిఫికేషన్ వెలువడిన తర్వాత పెరిగిన వేతనాలు ఉద్యోగులకు అందాయని చెప్పేసి అధికారులు తెలిపే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తుంటారు కాబట్టి రేపటి నుంచి ఏరియర్స్ లెక్కింపుపై ప్రారంభమవుతుందని సమాచారం. ఎనిమిదో పే కమిషన్ ముఖ్యాంశాలు: ఏడవ పే కమిషన్ కాలం డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుతో ముగుస్తుందన్నమాట. ఎనిమిదో పే కమిషన్ ప్రతిపాదనను కేంద్ర కేబినెట్ ఆమోదం పొందిన తర్వాత నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందని చెప్తున్నారు. అదేవిధంగా నోటిఫికేషన్ మే రెండు వేల ఇరవై ఆరు వచ్చే అవకాశం అయితే ఉంది. ఏరియర్స్ లెక్కింపు మాత్రం జనవరి ఒకటి నుండి ప్రారంభమవుతుంది అంటున్నారు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ శాలరీ ఒకసారి చూసుకున్నట్లయితే ఎనిమిదో పే కమిషన్ కింద ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఐదు ఏడుగా నిర్ణయించబడింది అనమాట. ఉద్యోగుల వర్గీకరణ సంబంధించి పద్దెనిమిది లెవెల్స్ అయితే ఉన్నాయి. లెవెల్ వన్ గ్రూప్ డికి సంబంధించి ఎంట్రీ లెవెల్, అదేవిధంగా లెవెల్ టూ నుండి నైన్ వరకు గ్రూప్ సి అయితే ఉంది. అదేవిధంగా పది నుంచి పన్నెండు గ్రూప్ బి ఉంది. అదేవిధంగా లెవెల్ పదమూడు నుంచి గ్రూప్ ఏ ఉద్యోగులు అయితే ఉన్నాయి. సూచించదగిన శాలరీ లెవెల్ వన్ వచ్చేసి ఇరవై వేల ఏడు వందల వరకు, అదేవిధంగా లెవెల్ ఫైవ్ వచ్చేసి ముప్పై ఐదు ముప్పై మూడు వేల ఐదు వందల ఎనభై రూపాయలు, లెవెల్ టెన్ వచ్చేసి అరవై నాలుగు వేల వరకు, అదేవిధంగా లెవెల్ పద్దెనిమిది వచ్చేసి రెండు లక్షల వరకు అయితే ఉంటుంది. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఆరు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్లకు సంబంధించి నూతన సంవత్సరానికి ఒక గొప్ప ఆశగా ఎదురు చూస్తున్న వారందరికీ గుడ్ న్యూస్ రావడం జరిగింది. ఎందుకంటే నూతన నగదు రహిత ఉద్యోగి ఆరోగ్య పథకం క్యాష్లెస్ అమలుపైన ప్రత్యేక ఉద్యోగి ట్రస్ట్ అయితే స్థాపన. ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇది కేవలం సంక్షేమ పథకమే కాదు, ప్రభుత్వ సేవలో జీవితాన్ని అంకితం చేసిన వారికి కావాల్సిన ఆరోగ్య భద్రత సంబంధించిన హక్కు, ప్రజలకు నాణ్యమైనటువంటి అదేవిధంగా సకాలంలో వైద్య సేవలు అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సాధిస్తుందని చెప్పేసి తెలియడం జరిగిందనమాట. సో ఇందుకు ఒకటి అనారోగ్యపై వేదన, మరొకటి ఆర్థిక ఒత్తిడి, వైద్య చికిత్స కోసం భారీ మొత్తాలు ముందుగా చెల్లించాల్సిన రావడం, అప్పులు చేయడం, జీవితాంతం దాచుకున్నటువంటి పొదుపు ఖర్చు చేయడం నేటి వాస్తవం. పెన్షన్ల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. స్థిర ఆదాయంతో జీవించేటువంటి వారికి వైద్య అత్యవసర ఆర్థిక విపత్తుగా మారుతుంది. ఈ సందర్భం ఒకప్పుడు గౌరవం, భద్రతకు ప్రతీకగా నిలిచినటువంటి ప్రభుత్వం ఉద్యోగం విలవిలగా మారుతుందని చెప్పేసి మొత్తానికి వీటిని స్థాపించబోయినట్లు ఒక ట్రస్ట్ అనేది ఏర్పాటు చేయనున్నట్లు ఒక ఆర్టికల్ అయితే మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఎన్నో ఏళ్ల నిరీక్షణకు తెర, జీవో రెండు వందల ముప్పై జారీపైన నిమ్స్ ఉద్యోగులు హర్షం. ఇంకా Nizam Institute of Medical Science ఉద్యోగులకు చిరకాల స్వప్నమైనటువంటి ఆర్జిత సెలవులు నగదు మార్పిడిపై ప్రభుత్వం పచ్చజెండా ఊపడం పట్ల నిమ్స్ ఉద్యోగుల వర్గాల్లో హర్షం వ్యక్తమవుతుందన్నమాట.
తమ విజ్ఞప్తిని మన్నించి ఇచ్చిన మాట ప్రకారం సమస్యలు పరిష్కరించి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహకు నిమ్స్ ఉద్యోగులు ఆరోగ్య ట్రస్ట్ ఆఫీసులో కలిశారు. సందర్భంగా మంత్రికి పుష్పగుచ్చం అందించి ఘనంగా సత్కరించి తమ కృతజ్ఞతలు అయితే తెలియజేశారనమాట. అదేవిధంగా ఎయిమ్స్ పే స్కేల్ పొందుతున్న నిమ్స్ రెగ్యులర్ ఉద్యోగులకు ఇప్పటి వరకు ఆర్జిత సెలవులు నగదు మార్చుకునే అవకాశం లేదు. ఇటీవల హాస్పిటల్ నర్సింగ్ అసోసియేషన్ ప్రతినిధులు మంత్రిని కలిసి తమ ఆవేదనను వివరించారు. దీనిపైన సానుకూలంగా స్పందించిన మంత్రి దామోదర్ రాజనరసింహ అధికారులతో చర్చించి తగు ఆదేశాలు జారీ చేశారు. మంత్రి చొరవతో ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరు సంబంధించి నిరుద్యోగులకు బాగా కలిసి వచ్చే ఇయర్గా కాబోతుందంటే ప్రభుత్వ వర్గాల నుండి అవుననే సమాధానం వినిపిస్తుందన్నమాట. నోటిఫికేషన్ అన్నది వెలువడే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటున్నారు. ఎందుకంటే ఉద్యోగులకు ప్రమోషన్లు, వ్యాపారుల బిజినెస్ మరింత వృద్ధి చెందాలని, విద్యార్థులు మరింత బాగా చదవాలని కోరుకుంటూ, అలాగే చదువులు పూర్తి చేసిన ఉద్యోగులు ప్రయత్నించే వారికి ఏడాది ఎలాగైనా ఇక కలలు కంటున్నారు. మొత్తం మీద అయితే ఎక్కువగా నోటిఫికేషన్లు అనేది వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు చెప్తూ ఉన్నారనమాట. ఇందుకు సంబంధించి దాదాపుగా యాభై వేల నోటిఫికేషన్ వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఉద్యోగులకు సంబంధించి అసెంబ్లీలో రెండు వేల ఇరవై ఐదు సమావేశాల్లో భాగంగా ఎమ్మెల్యే హరీష్ రావు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్మెంట్ ఉద్యోగులు, పోలీస్ సమస్యలను సభ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు కదా. అయితే ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వానికి రథచక్రం వంటి వారని పేర్కొంటూ వారికి డిఏలు, పీఆర్సీతో పాటు ఇతర బకాయిలు కూడా వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన రెండు సంవత్సరాలైనా ఆరు డిఏలు, పీఆర్సీ అమలు చేయలేదని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేశారు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు సంబంధించి నూతన సంవత్సర కానుకగా ఏం చెప్తారని ఎదురు చూస్తున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇప్పటికే పెండింగ్లో అయితే చాలా రకాల డిఏలు అయితే అలాగే ఉన్నాయన్నమాట. సో వీటిపైన ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని తమకు రావాల్సిన పీఆర్సీ, పెండింగ్ బకాయిలు ఇతరత్ర అన్నీ కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి అప్డేట్ అయితే అడుగుతున్నారనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా న్యూ ఇయర్ సంబంధించి కూడా కొన్ని ఆంక్షలు అయితే ఉండబోతున్నాయి అన్నమాట. సో అదేవిధంగా ఈ కొత్త ఏడాదిలో యాభై వేల పైగా ఉద్యోగ నియామకాల అవకాశాలు, పదవి విరమణతో భారీగా ఖాళీలు పెరిగే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ జిహెచ్ఎంసికి ఇద్దరు అదనపు కమిషనర్లు, రాష్ట్రంలో పలువురు ఐఏఎస్లకు స్థానచలనం, అంటే వారికి పోస్టింగ్ సంబంధించి బదిలీ చేయనున్నారనమాట. నిజంగా అదేవిధంగా నల్గొండ జిల్లా కలెక్టర్లకు బదిలీ, వాణిజ్య పన్ను శాఖలో ముప్పై మూడు మంది అధికారులు అనే విధంగా ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరో అప్డేటు, రైల్ వన్ యాప్ ద్వారా టికెట్ కొంటే కనుక త్రీ పర్సెంట్ రాయితీ అయితే ఉండబోతుంది. నాలుగు లక్షల మంది ఉద్యోగులకు ఆధార్లో తప్పులు అయితే ఉన్నాయన్నమాట. బోగస్ ఆధార్ నంబర్లు ఏమైనా సమర్పించినా తనిఖీ చేయాలని స్పష్టం చేయడం జరిగింది. కాంట్రాక్ట్ ఉద్యోగులు వీరి అందరిపైన ఇవన్నీ కూడా ఉన్నట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే లేటెస్ట్.